Hi hello welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పిల్లలు ఎంతో ఇష్టంగా తినే wafer rolls ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా ఈ వీడియోలో చూద్దాము. కానీ ఎంతకంటే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు 35% చూస్తుంటారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు 65% చూస్తున్నారు. సో మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ఛానల్ గ్రోత్కి మీ సబ్స్క్రిప్షన్ ఎంతో యూజ్ అవుతుంది. సో దీనికోసం ముందుగా గోరువెచ్చని పాలను తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ బ్రౌన్ షుగర్ యాడ్ చేస్తున్నాను. మీరు వైట్ షుగర్ కావాలనుకుంటే వైట్ షుగర్ యాడ్ చేయొచ్చు, లేదంటే జాగరీ పౌడర్ కూడా యాడ్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు బ్రౌన్ షుగర్ యాడ్ చేసుకొని అది బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు మైదాని వేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కోకో పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని కొద్దిగా వెనీలా ఎసెన్స్ యాడ్ చేసేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. దీని కన్సిస్టెన్సీ వచ్చేసి మరీ థిక్గా కాకుండా మరీ పల్చగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆ ప్యాన్ని ఓవర్ హీట్ అవ్వనివ్వద్దు. కొద్దిగా హీట్ అవ్వగానే ఈ మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా మిక్చర్ని, దాన్ని సన్నగా అంటే చాలా సన్నగా వేసుకోవాలి. ఇలా దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎంత సన్నగా వేసుకుంటే మనకి వేఫర్స్ అనేవి క్రిస్పీగా వస్తాయి. అదే అవి కొద్దిగా మందంగా ఉంటే మాత్రం మనకి వేఫర్స్ అనేవి క్రిస్పీగా రావన్నమాట. ఇలా కొద్దిగా హీట్ అవ్వగానే ఇంకొక సైడ్ కూడా ఫ్లిప్ చేసేసుకోవాలి. ఇలా ఇంకో సైడ్ ఫ్లిప్ చేసుకున్నాక ఇప్పుడు ఒక స్ట్రా తీసుకొని స్ట్రా హెల్ప్తో ఇలా వేఫర్ లాగా చుట్టుకోవాలి. ఇది అనేది చల్లగా అవ్వకముందే చేసుకోవాలి. చల్లగా అయిపోతే తొందరగా మనకి క్రిస్పీగా అయిపోతుంది అనమాట. అప్పుడు మనం ఇలా రోల్ చేయలేము. ఇలా వేఫర్ లాగా రోల్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో నుండి స్ట్రా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగే మిగతా అన్నిటినీ చేసేసుకోవాలి. ఇది వేసేటప్పుడు మాత్రం చూసుకోవాలి, చాలా సన్నగా వేసుకోవాలి. మీకు ప్యాన్ పైన కనుక చేయడం కష్టమవుతుంటే ఇలా ఒక ప్లేట్లోకి వెంటనే తీసేసుకొని చాలా ఫాస్ట్గా ఇలా స్ట్రా హెల్ప్తో వేఫర్ లాగా చుట్టేసుకోవాలన్నమాట.
ఇది కనుక కొద్దిగా చల్లగైతే మనం ఇలా చుట్టలేము, ఇలా క్రిస్పీగా అయిపోతుంది. ఇప్పుడు వీటిని ఓవెన్లో 180 డిగ్రీస్లో ఒక 20 మినిట్స్ బేక్ చేసుకోవాలి. అంతే, మనకి chocolate wafer rolls ఇంట్లోనే రెడీ అయిపోయాయి. మీకు కావాలంటే ఈ మధ్యలో చాక్లెట్ ఫిల్లింగ్ కూడా చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.